మరి ఏమండి, ఇవాళ ఏంటంటే ఆ ఇరవై రెండో తారీఖు శ్రీరాముల వారు అంటే అయోధ్యలో రామ మందిరం ఎప్పుడో ఉంది. ఐదు వందల సంవత్సరాల క్రితం హిందువులు ఎన్నో ప్రాణత్యాగాలు చేసి ఈ రోజున మన తరంలో మనం చూడగలగడం అనేది చాలా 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 గొప్ప విషయం. ఎందుకంటే శ్రీరాముడు ధర్మానికి ప్రతీక అన్నమాట. మనం ఒక రామాయణంలోనే ఎన్నో విలువలు తెలుసుకుంటాం, తెలుసుకోవచ్చు. అంటే ఒక ప్రజల కోసం పరిపాలించారు శ్రీరాముల వారు. అంటే పాలన చేసి ధర్మానికి, అంటే రామో విగ్రహవాన్ ధర్మ అని మన శ్లోకం. అంటే ఏంటంటే రాముల వారు నిలువెత్తు ధర్మానికి ప్రతీక అన్నమాట. అంటే ఆయన ఇప్పుడు అందరూ మనం ఏంటంటే చెప్తాం కానీ అన్ని ఆచరించలేం, కానీ ఆయన ప్రతిదీ కూడా ఆచరించి చూపించారు. ఎందుకంటే మానవుడు ఇలా ఉండాలి అని తెలియడం కోసమే. చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావులు చెప్పినట్టు మనం చెప్పలేకపోయినా కొన్ని తెలుసుకోవచ్చు. మనం ఆయన చెప్పేది ఏంటంటే మనకు చదువుడు వచ్చినా రాపోయినా రామాయణం చిన్న పుస్తకమైనా ప్రతి ఒక్కళ్ళు హిందూ అనే ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెట్టుకుంటే ఆ కుటుంబంలో ఐక్యతా భావం బాగుంటుంది. అంటే ఒకరికొకరికి మనస్పర్ధలు లేకుండా ఉంటాయి అన్నమాట. రామాయణం రామాయణం ద్వారా ఒక మంచి రాజు ఎలా ఉండాలి, చెడ్డ రాజు ఎలా ఉండాలి. చెడ్డ రాజు అంటే రావణాసురుడు లాగా. అంటే ఒకటండి, రావణాసురుడు చాలా గొప్ప తెలివితేటలు కలిగిన వాడు, శివభక్తుడు. కానీ ఏంటంటే ఈ ఒక చెడ్డ అలవాటు వలన అలా ఇబ్బంది పడ్డాడు అనమాట. ఇబ్బంది పెట్టాడు, ఇబ్బంది పడ్డాడు. అందువలన రామాయణం గురించి మన ఇప్పుడు ఇవాళని కాదు, ఎప్పటి నుంచో కూడా మనం గమనిస్తే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు, మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, మన తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు శ్రీరామ రాసే అలవాటు చాలా మందికి ఉంది. ఎందుకని అంత పవిత్రమైనది, ఈశ్వరుడు కూడా జపించేటటువంటి తారక మంత్రం రామనామం అనమాట. ఇది అంటే ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ పోరాటం జరుగుతూనే ఉంది. ఇప్పుడు మనం ఎక్కడికైనా యాత్రలకు వెళ్తాం కదండి టూరిస్టులుగా చూడటానికి, అలా వెళ్ళిన వాళ్ళకి అయోధ్య చూడటానికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అక్కడ ట్రస్ట్ వాళ్ళు మీరు ఇక్కడ కూర్చొని శ్రీరామ జయరామ జయ జయ రామ చెప్పి రామ మందిరం త్వరగా ఏర్పాటయ్యేలాగా చూడమని చెప్పారట. చాలా మంది ప్రతి నెల ప్రతి సంవత్సరం కొన్ని రోజులు అక్కడ ఉండి జపం చేశారండి. అంత గొప్ప ఫలితమే ఈ రోజు మనం ఇది చూడబోతున్నాం. ఇంకొకటి ఏంటంటే బాలరాముడు అన్నమాట. అంటే ఏంటంటే రాముడు మళ్ళీ పుట్టాడు అని. అంటే మనం చూడండి చెప్తుంటాం, ఎవరైనా బాగా పరిపాలన చేస్తుంటే రామరాజ్యం వచ్చింది అంటాం. అంటే ఏంటి, ఇప్పుడు మనం ఇప్పుడు ఎవరైనా పెళ్లి అయింది అనుకోండి, ఏమని దీవిస్తాం, సీతారాముల్లాగా కలకాలం ఉండండి అని. అంటే ఒకళ్ళకొకళ్ళు చెప్పకుండా మనసులో భావాలు అర్థం చేసుకుని ఉన్నారు అన్నమాట. అంత మంచి దాన్ని మనం బాగా సెలబ్రేట్ చేసుకోవాలి. అసలు ఆ కొంతమంది చేసే త్యాగంతో చేసుకుంటే మనం చేసేది కొంచెం కూడా లేదండి. నేను నిన్న ఒక వీడియో చూశాను, ఒక అతను కాళ్ళు పైన పెట్టి చేతుల మీద నడుచుకుంటే వెళ్తున్నాడు అయోధ్యకి. మరి ఆయన ఎలా వెళ్ళగలుగుతాడో అనేది మనం చెప్పలేము, అది చాలా త్యాగం. ఇంకొకటి అండి, ఒక ఒక ఆవిడ, ఇప్పుడు ఆమెకి తొంభై ఏళ్ళు ఉన్నాయి, ఆవిడ గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా అక్కడ రామ మందిరం కట్టాలి కట్టాలి అని రోజులో ఒక గంటే మాట్లాడి ఇరవై మూడు గంటలు మౌనంగా ఉందంట. తర్వాత ఇక్కడి నుంచి కొంతమంది బంగారు కిరీటాలని అలా తీసుకొని వెళ్ళారు. మరి చేనేత కార్మికులు సీతమ్మ వారికి ఒక చీరని తయారు చేశారు, శ్రీరామ అని వచ్చేలాగా. అది అలా చాలా మంది చాలా రకాలుగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. అంటే మనం అవన్నీ చేయలేకపోయినా మనం అంటే ఒకటండి, భగవంతుడి కోసం ఒక క్షణం కేటాయించడానికి వచ్చామంటే ఆ స్వామి దయ మన మీద ఉంటేనే మనం రాగలుగుతాం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రానికి, ప్రతి గ్రామానికి, గ్రామంలో గడప గడపకి కూడా అక్షంతలు పంచాలి అంటే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే అవి కేవలం అక్షంతలు కాదండి, రాముల వారి ఆశీస్సులు. ఇంకోటండి, వాళ్ళు ఎంత పద్ధతిగా ఇచ్చారంటే ఒక రాముల వారి ఫోటో, తర్వాత ఒక కరపత్రం అన్నమాట. ఇది అయోధ్య రామ మందిరం అంటే మీరు చూడలేదని కాదు, ఇట్లా అన్నమాట. ఇది రామ మందిరం అక్కడి నుంచి వచ్చింది. ఇది ఇదేంటంటే కరపత్రం అన్నమాట. అంటే ఏంటంటే అక్కడ కేవలం బాలరాముడే కాకుండా మామూలుగా సీతమ్మ తల్లి, తర్వాత రాముల వారి పట్టాభిషేకం, ఈశ్వరుడు, అమ్మవారి, ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి. అఫ్టైర్ లా కట్టారు. అవి ఏమేమి ఉన్నాయి అనేది ఒక పక్కన, ఇంకొక పక్కన అంటే ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఎలా చేశారు ఏంటి, తర్వాత మనం ఆ రోజు ఏం చేయాలి ఇరవై రెండో తారీఖున అనే వివరణ అన్నమాట. ఇలా ఇచ్చి అక్షంతలు ఇచ్చారండి. అంటే మనల్ని ఎంత బాగా ఆహ్వానిస్తున్నట్టు. ఆ మరి అందుకని ప్రతి ఒక్కళ్ళు మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు చెప్పిన విషయం, మామూలుగా ఇది గోముఖ ముద్ర అంటారు అనమాట. ఇట్లా మూడు వేలకు వచ్చిందని వాళ్ళు వచ్చి మనకి ఇచ్చెళ్ళారు. చాలా చోట్ల చేసింది ఏంటంటే మామూలుగా ఇంట్లో ముందుగా వాళ్ళు వచ్చే ముందు ఇల్లు శుభ్రం చేసుకొని దీపం పెట్టుకొని మనం కొన్ని అక్షంతలు కలుపుకుంటే వాళ్ళు వచ్చి ఆ అక్షంతలు దానిలో వేస్తే పవిత్రం అవుతాయి. అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ వచ్చింది ఏంటంటే ఆ రెండు అక్షంతలు ఇన్ని అక్షంతల్లో కలుస్తాయా అని. మీకు మీ తెలివితేటలతో మీరు ఆలోచించుకోండి, కేజీ బియ్యంలో ఎంత పసుపు వేస్తే మొత్తం కలుస్తాయి. కాబట్టి అలాంటి ప్రశ్నలు సందేహాలు వద్దు. అది ఏంటంటే ప్రతి గింజ పవిత్రం, స్వామి ఆశీస్సులు మన పైన ఉన్నట్టే. మనం వీటిని ఏం చేయాలి అంటే అండి, మనం మామూలుగా ముందు ఎవరికి వాళ్ళం కలుపుకున్న తర్వాత ఆ ఆ అక్షంతలు నేను మీకు అందరికీ ఇస్తాను. ఆ అక్షంతలు కలుపుకొని మనం శ్రీరామ జయరామ జయ జయ రామ చెప్తూ ఒక మూడు ప్రదక్షిణాలు చేసి తర్వాత వీటిని మీరు కొన్ని అంటే ఒక ప్లేట్ లోనో గిన్నెలోనో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకోండి ఇంటికి వెళ్ళంగానే. అంటే మిగతావి ఒక కవర్ లో పోసుకొని భద్రం చేసుకొని బీరువాలో.
అలా పెట్టుకోండి. అది ఇరవై రెండో తారీఖు వరకు కూడా మీరు ఎన్ని సార్లు చేయగలిగితే అన్ని సార్లు, అంటే ఒక తొమ్మిది సార్లు, ఇరవై ఏడు సార్లు, నూట ఎనిమిది సార్లు. కొంతమంది ఆల్రెడీ వారం నుంచి కోటి సార్లు చదవాలని చేస్తున్నారండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటే మాకు ఆ స్తోత్రాలు అవన్నీ రావనుకున్నా ఇదే తారక మంత్రం ఒక చదువుకొని మా కుటుంబం బాగుండాలి, ముఖ్యంగా అందరం ఆరోగ్యంగా ఉండాలి, ఆ మేము చేసే పని కలిసి రావాలి, అలా దండం పెట్టుకోండి. ఇరవై రెండో తారీఖు ఏం చేయాలంటే ఉదయం పూట మామూలుగా పూజ మందిరంలో దీపం వెలిగించుకొని, ఉంటే రాముల వారి ఫోటో, లేదనుకోండి వెంకటేశ్వర స్వామి, ఏదైనా విష్ణు అంశ ఏదైనా పర్ల, మీ శక్తి కొద్దీ గంధం రాసి బొట్టు పెట్టి దీపం వెలిగించి ఒక పండు ఏదో ఒకటి నైవేద్యం పెట్టి ఆ రోజు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు మాత్రం ఇంట్లో ఉదయం పూట శ్రీరామ జయరామ జయ జయరామ ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చదువుకొని సాయంత్రం పూట ఐదు దీపాలు వెలిగించాలండి. అంటే మన ఓపిక దీపావళి లాగా చేసుకోమని చెప్తున్నారు. ఇల్లంతా వెలిగించుకోవచ్చు, లేదంటే దేవుడి పూజా మందిరంలో రెండు, ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, మీరు మెయిన్ వాకిలి, వాకిలికి అటొకటి ఇటొకటి, తులసమ్మ దగ్గర ఒకటి. అంటే తులసమ్మ లేకపోతే ఏంటండి ఈ ప్రశ్న వస్తుంది, అది ముగ్గులో పెట్టుకోండి, ముగ్గు మధ్యలో పెట్టండి ఐదో దీపాన్ని. అంటే ఐదే పెట్టాలని ఏం లేదండి. ఐదు అని ఎందుకు చెప్పారంటే పంచభూతాలకి సాక్షిగా, రెండో కారణం ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాటం జరిపి ఇప్పుడు మనం సఫలమయ్యామనే ఉద్దేశం అన్నమాట. అది అంటే స్వామి దయ అనేది ప్రత్యక్షంగా చూపించేశాడండి. అంటే నేను వీడియోలో చెప్పాను, వీడియో చేశాను సపరేట్ గా, ఎందుకంటే మేము అనుకున్నాం అనమాట అక్షంతలు మన దాకా చారలేదే అని మా వారు నేను అనుకోగానే ఆ అమ్మాయి ఫోన్ చేసింది, అక్క అక్షంతలు వచ్చినాయా అని. తర్వాత ఈ రోజు పొద్దునండి సుమలత అని ఒక అమ్మాయి ఒంగోలులో ఉంటది, తను వీడియోస్ బాగా ఫాలో అవుతుంది అనమాట. రాత్రి దాంట్లో చూసిందంట, చూసి వాళ్ళ పూజారి గారిని అడిగింది. అడిగితే ఆ వచ్చినాయి కానీ మేము ఇంకా పంచలేదమ్మా అందరికీ అన్నారు. మేడం మీరు చెప్పారు కాబట్టి మేము తీసుకుని ఇక్కడ అందరికీ పంచుకున్నాము, చాలా మంచి విషయం అండి. అంటే స్వామి ఆశీస్సులు అందరిపైన ఉంటాయండి, కాబట్టి దీన్ని అందరం సద్వినియోగం చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన బ్రతుకు తెరువు కోసం మనం ఎవరికి తెలివితేటలతో వాళ్ళు పనులు చేసుకుంటాం. ఇరవై రెండో తారీఖు మాత్రం దయచేసి అందరు ఇంటి దగ్గర ఉండండి. ఆ రోజు పొద్దున పూట అంటే పన్నెండు బావు నుంచి లైవ్ వస్తుంది అంటండి, అంటే అక్కడ జరిగేదంతా మనకు చూపిస్తారు. మినిమం తొమ్మిది గంటలకి, తొమ్మిదింటి నుంచి పన్నెండింటి వరకు మనకు చేతైంది అంటే హనుమాన్ చాలీసా, రామరక్ష స్తోత్రం, లేదంటే రాముల వారి పాటలు ఏవైనా అంటే పాడుకోమని చెప్తున్నారు. ఎందుకంటే మనం ఉండే ప్రాంతం అంతా మంచి మంచి ఆరా, మంచి శక్తిని పెంపొందించుకోవడానికి ఆ రోజు తప్పకుండా మేము అరేంజ్ చేస్తాము. అంటే ఒకటండి, ఇక్కడికే రావాలని ఏం లేదు, ఎవరు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ, ఏం లేకపోతే ఇంట్లో అయినా సరే చదువుకోండి అందరూ. ఆ తర్వాత సాయంత్రం పూట ఆ దీపాలు వెలిగించుకోండి. అది ఆ ఇప్పుడు చేద్దాం. అందరూ ఒకసారి చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇప్పుడు అందరం అండి మీ దగ్గర బియ్యం ఉన్నాయి కదా, కొంచెం పసుపు ఆవు నెయ్యి వేసి ఫస్ట్ కలుపుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ కలపాలండి. అందరూ పెద్దగా చెప్పాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఒక్క నిమిషం. ఆ,
జయ రామ జయ జయ రామ, శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ.
శ్రీరామ శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ.
జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ కింద కింద శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
తిలకం మీకు ఇచ్చా.
జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ
మళ్ళీ ఒకసారి పాట.
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ శ్రీరామ
జయ రామ జయ.
ఏమండి, అందరూ బియ్యంలో మీ మధ్య వేలుతో శ్రీరామ అని రాయండి.
జయ రామ జయ
రాని వాళ్ళు పక్కన వాళ్ళు రాసి పెట్టండి. శ్రీరామ అని రాయండి. అందరూ అందరూ రాయండి, చక్కగా చదువుతూ రాయండి శ్రీరామ.
శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ
ఏంటి అందరూ హారతిని ఇలా అక్షంతల దగ్గర అద్ది మీరు అద్దుకోండి. అక్షంతలకి అద్ది మీరు అద్దుకోండి. నమః పార్వతీ పతే.
మహాదేవ శంభో.
జై బోలో రామచంద్ర ప్రభుకి జై, బోలో సీతారాములకు. ఒకసారి చెప్దామండి, చెప్పి తర్వాత ప్రదక్షిణాలు చేద్దాం. దండమొక్కటి నీకు దశరథాత్మజ రామ,
రామ
రెండు దండములు రామచంద్ర,
రామచంద్ర,
మూడు దండములు ముల్లోక పూజిత,
దండములు
నాలుగు దండములు నళిన నేత్ర,
నాలుగు దండములు
ఐదు దండములు అమరేంద్ర వందిత, పది దండములు పద్మనాభ, నూరు దండములు నూతి జన పోషణ,
దండములు నూరు
వేయి దండములు వేదాంత వేద్య,
దండములు
లక్ష దండములు పక్షీంద్ర వాహన,
లక్ష దండములు
కోటి దండములు కోమలాంగ,
దండములు
మమ్ము కాపాడి రక్షించు కన్న తండ్రి. అందరు చెప్పండి. దశరథ నందన రామ్ రామ్ రామ్, దశముఖమర్దన రామ్ రామ్ రామ్, కౌసల్యతనయ రామ్ రామ్ రామ్, కరుణా సాగర రామ్ రామ్ రామ్, లక్ష్మణాగ్రజ రామ్ రామ్ రామ్, లావణ్య రూప రామ్ రామ్ రామ్, జానకి రమణ రామ్ రామ్ రామ్, జగదభివందిత రామ్ రామ్ రామ్, మారుతి నందన రామ్ రామ్ రామ్, మైథిలి నందన రామ రామ రామ.
మైథిలి నందన రామ రామ రామ.
కస్తూరి తిలక రామ రామ రామ.
కస్తూరి తిలక రామ రామ రామ.
కరుణా సాగర రామ రామ రామ.
కరుణా సాగర రామ రామ రామ.
దశరథ నందన రామ రామ రామ.
దశరథ నందన రామ రామ రామ.
దశముఖమర్దన రామ రామ రామ.
దశముఖమర్దన రామ రామ రామ.
జానకి రమణ రామ రామ రామ.
జానకి రమణ రామ రామ రామ.
జగదభివందిత రామ రామ రామ.
జగదభివందిత రామ రామ రామ.
జై బోలో సీతారాములకు.
జై.
ఒకసారి మనస్ఫూర్తిగా మేము, మా కుటుంబం, మేముండే దేశం, గ్రామం అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అక్షంతలు తాకి దండం పెట్టు రండి అందరూ. ఒక చక్కగా ఒక లైన్ గా రండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ సీతా శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సీతారామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ సీతారామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ.